Hello all, welcome to my YouTube channel Food Cravings with S B. ఇవాళ రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. ఎలానో చూద్దాం వీడియోలోకి వెళ్ళే ముందు. మెయిన్గా సమ్మర్ సీజన్ అంటేనే మ్యాంగోస్ కదండి. మ్యాంగోస్తో మనం ఇంకే రెసిపీస్ చేసుకుంటే బాగుంటుందా అని చూస్తుంటే నాకు ఈ థాట్ వచ్చింది. సో మీకు మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇవి యాక్చువల్గా వచ్చి తోతాపరి, కొంచెం పుల్లగా ఉన్నాయని చెప్పి నేను పికిల్ చేద్దామని రెడీ అయిపోయాను. సో ఇవి మంచిగా నీట్గా కడుక్కొని తూడ్చుకోవాలండి మ్యాంగోస్ని. అండ్ ఈ లేయర్ అంతా తీసేయాలండి, పొట్టంతా తీసేసుకోవాలి పైనది. తీసేసుకున్నాక దీన్ని తురుముకోవాలండి ఇలా. నేను యాక్చువల్గా త్రీ తీసుకుందాం అనుకున్నాను, బట్ టూనే తీసేసుకున్నాను ఇక్కడ మ్యాంగోస్ని. అండ్ ఇక్కడ ప్యాన్ హీట్ ఎక్కాక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. And one tablespoon of మెంతులు యాడ్ చేస్తున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే బాగా హీట్ చేసుకోవాలండి ఒక టెన్ మినిట్స్ వరకు, మరి ఎక్కువ హీట్ చేయకూడదు, మాడిపోతే అసలు టేస్ట్ బాగోవు. సో టెన్ మినిట్స్ పడుతుంది, లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి మిక్సీ. అండ్ ఇక్కడ five tablespoons of oil add చేస్తున్నానండి తాలింపు కోసమని. నేను పచ్చళ్ళలో కానీ పల్లి ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. మీరు ఇక్కడ పల్లి ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పచ్చళ్ళలోకి ఇవైతే బాగుంటాయి. అండ్ ఆయిల్ హీట్ అయినాక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర తీసుకున్నాను. And one and half tablespoon of ఆవాలు తీసుకున్నాను. ఇవి బాగా వేగాలి ఆయిల్లో. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగాక ఇక్కడ నేను వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పొట్టంతా నీట్గా తీసుకొని పెట్టుకున్నాను సైడ్కి. ఈ వెల్లుల్లి అనేది మాడకూడదండి, మాడితే టేస్ట్ బాగోవు. కొంచెం కచ్చపచ్చగా అలా తింటుంటేనే బాగుంటుంది పచ్చళ్ళలోకి.
అండ్ ఇక్కడ నేను పదిహేను వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగాలండి ఆయిల్లో. అండ్ ఇక్కడ కొంచెం నేను కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఈ తాలింపుకే స్మెల్ ఆహా ఏమైనా వస్తుందండి. మీకు ఎంతమందికి తాలింపు స్మెల్ అంటే ఇష్టం నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ ఇక్కడ నేను కొంచెం పసుపు యాడ్ చేశానండి తురుములో. And four tablespoons of కారం యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి. అండ్ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందాకలా మనం ఆవాల పౌడర్ పట్టుకున్నాం కదా, అది ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మీకు ఇక్కడ కొంచెం టేస్ట్ చేసి చూడండి. కలిపాక కొంచెం కారం ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసేసుకోండి ఈ స్టేజ్లో కలిపినాక. ఇది ఎవరైనా చేయొచ్చండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీ వేలో చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకున్నాను ఇక్కడ. అండ్ తాలింపు అనేది చల్లగా అవ్వాలండి. చల్లగా అయ్యాకనే ఈ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు అనేది ఇలా వేగాలండి, ఎక్కువ మాడకూడదు. ఇది ఇన్స్టాంట్ పచ్చడి అండి. వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఫ్రిడ్జ్లో నుండి కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బయట పెట్టి తర్వాత తినేస్తే సరిపోతుంది. బయట వర్షం, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి ఈ పికిల్తో తింటే ఉంటుందండి ఆహా. ఇంట్లో వాళ్ళు చాలా తృప్తిగా తింటారు. మీకు కనుక టైం దొరికితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వే అండి, ఎంతో కష్టమైన పని కాదు. మనం పచ్చడి అనగానే ఎంతో టైం టేకింగ్ ప్రాసెస్ అనుకుంటాం కదా, యాక్చువల్గా కర్రీస్ కంటే పచ్చడే చాలా ఈజీగా అయిపోతుందండి. అంత ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ పచ్చడి అనేది నెక్స్ట్ డే తినాలండి. ఇక్కడ నేను వీడియో చూపిస్తున్నాను కదా, ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఆయిల్లో బాగా ఊరితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి అనేది రెడీ అయిపోయింది.
అండ్ కోవిడ్ అని మళ్ళీ న్యూస్లో చూపిస్తున్నారు. మీరు ఎటైనా వెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి, మాస్క్ ధరించండి. Thanks for watching. Bye.